ఈ నెల 29న భీష్మ ఏకాదశి వచ్చింది. చేయవలసిన ముఖ్య పనులు ఏంటో చూద్దాం. భీష్మ ఏకాదశి మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి. ఈ రోజున మహాభారతంలోని భీష్మ పితామహుడి స్మరణార్థంగా పాటిస్తారు. భీష్ముడు తనకు ఉన్న ఇచ్ఛామరణ వరం వలన మాఘశుక్ల ఏకాదశి రోజునే ఉత్తరాయణ పుణ్యకాలంలో శరీరాన్ని విడిచాడు. అందుకే ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ రోజున విష్ణుమూర్తిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారందరికీ మృత్యుంజయ హోమం చేయించుకున్నంత పుణ్యఫలం సిద్ధిస్తుందని మన పురాణాల విశ్వాసం. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తిని విశేషంగా పూజించండి. విష్ణుమూర్తిని భక్తితో పూజించి ఉపవాసం చేయడం ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్నిస్తుంది. అలాగే భీష్ముడిని స్మరించడం, దానం చేయడం తదితర పనులు చేయాలి. చేస్తే పితృదోషాలు తొలగుతాయి, దీర్ఘాయుషు కలుగుతుంది, పాపాలు నశిస్తాయి, విష్ణు కృప లభిస్తుంది. ఆ విష్ణుదేవుని కృప ఈరోజు ఎంతో సులభంగా లభిస్తుంది. కావున విష్ణుమూర్తిని భీష్మ ఏకాదశి రోజున శ్రద్ధగా పూజించండి. భీష్మ ఏకాదశి వ్రత విధానం ఇప్పుడు చూద్దాం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణు పూజ తులసి దళాలతో చేయాలి. నైవేద్యం సమర్పించాలి. విష్ణు సహస్రనామం లేదా ఓం నమో నారాయణ అనే జపం ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. నిర్జల ఉపవాసం లేదా ఫలాహారం. రాత్రి విష్ణు కథ తప్పక వినాలి. విన్నాక పారాయణ. అలాగే ఈరోజు ఎవరైతే భీష్మ తర్పణం ఇస్తారో వారి ఇంట ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజున భీష్ముడికి ప్రత్యేకంగా చేసే తర్పణం చాలా పవిత్రం. తండ్రి లేకపోయినా కూడా, గయలో శ్రాద్ధం చేయకపోయినా కూడా భీష్మ తర్పణం చేస్తే పితృదేవతలకు తృప్తి కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతాయి. భీష్మ తర్పణం చేసేటప్పుడు పాటించాల్సిన మంత్రం వ్యయాఘ్రపద గోత్రాయ సంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదమ్యే తత్ ఉదకం భీష్మవర్మనే అనే మంత్రం చెబుతూ తర్పణం వదలాలి. ఎవరు పాటించాలి? సంతానం ఉన్నవారు, సంతానం లేనివారు, స్త్రీలు, పురుషులు, కుటుంబ సౌఖ్యం కోరుకునేవారు ఎవరైనా ఈ తర్పణం వదలవచ్చు. అందరూ ఈ వ్రతాన్ని పాటించవచ్చు. అందరూ వ్రతాన్ని పాటించి ఆ విష్ణుమూర్తి కృపకు పాత్రులవ్వండి. అలాగే మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.